హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదిగోండి ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మీకు ఫ్రంట్ పార్ట్లో క్రాస్ బెల్ట్ అనేది వేసుకుంటాం ఎలాగో నేను చూపిస్తాను. లోడింగ్ అనమాట. లోడింగ్ ఎలా వేసుకోవాలనేది చూపిస్తా. చూసారా, ఇది డాట్స్ అనేది ఇంతలా వేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ అనేది. ఇలాగనేది డాట్స్ కనుక చాలా బాగుంటే మీరు ఫ్రంట్ అనేది ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. దీనికి డాట్ ఇది వేసుకుంటాం చూపిస్తానండి ఇప్పుడు నేను. చూడండి ఇలాగా ఇది అలా వేసుకుంటే ఇలా ఫిట్టింగ్ ఇలా ఉంటేనే మనకి వేసుకుంటే నీట్గా ఉంటుందండి. చూసారా, నిన్న 3 వీడియోలు పెట్టానమాట. మీకు నచ్చితే ఒకసారి చూడండి ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టుకోవాలనేది. ఇది వచ్చి నేను క్రాస్ బెల్ట్ వేసుకుంటూ ఎలాగో చూపిస్తానండి. ఒకసారి నచ్చితే ఇలా ట్రై చేయండి. లోడింగు వేరేగా 2 ఉన్నాయి, అవి కూడా నేను తర్వాత వీడియోలు చేసి పెడతానండి వేరే వేరేగా. ఇంకోండి ముందు ఇలా వేసుకోవాలండి. మనం వేసే ప్రతిదీ కూడా ఇలాగనేది వేసుకుంటే మనకు తప్పు అనేది రాదండి. కొత్తగా నేర్చుకున్నానికి మెయిన్ ఇక్కడ అటు ఇటు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది అనేది మీరు సరిగ్గా చూసుకుంటే మీకు అటు ఎగుడు దిగుడు ఉల్టా ఇది అనేది రాదనమాట. ఇంకోండి ఇలాగ వేసుకోండి, నేను చూపిస్తున్న విధంగా వేసుకుని కుట్టేసుకుని పక్కన పెట్టుకున్నారంటే చాలా ఈజీ ప్రాసెస్లు అనేది మీకు కుట్టడం అనేది అవుతుంది అనమాట. నేను ఇది తెలియక చాలాసార్లు అటు ఇటు ఇటు దటు వేసి కుట్టేసేదాన్నండి. దాంట్లో టైం అనేది చాలా వేస్ట్ అయ్యేదనమాట. ఇలా గనక మనం సమానంగా మనం ఫ్రంట్ పార్ట్ ఎలాగ వేసుకుంటాం ఫస్ట్ ఎదర ఎలాగ వేసుకుని ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ అనేది వేసుకుంటే లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. నేను ఈ కలర్ వేసాను, ఇది కనిపిస్తుందండి లోడింగ్లో కాబట్టి లోపలికి కుట్టేస్తాను కాబట్టి అందుకని ఇదిగోండి ఎలాగనేది కుట్టుకోవాలన్నమాట. ఇలా అనేది కుట్టేసుకున్న తర్వాత ఇంక స్ట్రైట్గా నేను 2 క్లాత్లు నాకు వర్క్ అనేది స్పీడ్ అవుతాకి నేను ఇలా ఒకటి వెనకాల ఒకటి పెట్టేసుకుంటానండి. మనకు వర్క్ అనేది తొందరగా ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా ఒకటి తర్వాత ఒకటి అనేది పెట్టేసుకుంటే మనకి సేవ్, మనకి తొందరగా అనేది పని అనేది అవుద్దండి స్టిచ్చింగ్ అనేది. అందుకని చెప్తున్నాను అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే కనుక ఇలా ఫాలో అవ్వండి, లేకపోతే మీరు ఎలా కుడతారో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే లోడింగ్ చేయాలంటే ఇలా చేస్తానండి. మామూలుగా కుట్టేసి ఒక్కొక్క క్లాత్లు ఉంటే కనిపించే క్లాత్లు అవి ఏంటంటే లోడింగ్ చేయనండి, ఓవర్లాక్ చేసేస్తానమాట. ఇదిగోండి ఇలా తీసుకుని ఇంకోండి చూసారా లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. నేను వేసిన ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇంకోండి ఇలాగా సేమ్ ఇలా మడతెట్టేసుకుని అక్కడ చివరిన మడత అనేది రాకుండా మనకి లైనింగ్ అనేది కనిపించుకోకుండా కొంచెం మనం మన చేత్తో ఇలాగనేది రఫ్ చేస్తే ఆ ఫోల్డింగ్ అనేది లోపలికి వెళ్ళిపోద్దండి. ఇంకోండి చూపిస్తున్న విధంగా ఇదిగో చూడసారా, ఇక్కడ అనేది పై కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనకి కొంచెం క్లాత్ అనేది ఫిట్గా ఉంటుంది అనమాట. అందుకని ఇంకోండి ఇలా కుట్టేసుకోవాలి.
ఇది లోడింగ్ అనమాట. లోడింగ్ వేసేటప్పుడు ఏంటంటే అన్నీ సమానంగా అన్నీ నీట్గా ఉంటేనే లోడింగ్ చేయాలండి, లేకపోతే మనం మళ్ళీ మొత్తం అంతా ఇప్పుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్తున్నాను అనమాట కంపల్సరీ. ఇంకండి అది అయిపోయింది అనమాట. ఇది రెండోది. ఇంకండి ఇలా మనం ఏళ్తే ఇలా రఫ్ చేస్తే ఫోల్డింగ్ అనేది చాలా బాగా వస్తుందండి మనకి టైలర్స్కి. ఇంకండి ఇలా కుట్టేసుకుని చేసేటప్పుడు కూడా మనం ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుని మనం రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది మీరు పోనీ వేసుకోవాలంటే ఎలా కుట్టాలన్నప్పుడు మీరు చూసుకుని దాన్ని బట్టి డీస్తో గీసుకుని కుట్టుకోవచ్చండి. ఇదిగోండి ఇలా కుట్టేశాను కదా. ఇప్పుడు ఈ రెండు కలిపి సమానంగా పెట్టుకుని ఇదిగోండి ఇలా సమానంగా పెట్టుకుని పైనుంచి ఇటు క్రాస్ కాడ మన ఉక్సులు పట్టీలకి వేసి కుడతాం కదండి, అటు సైడ్ సమానంగా ఉండాలి కటింగు. ఇటు నుంచి ఇదిగోండి ఇలా కూడా మనకు లైనింగ్ ఎంత ఎలా ఉందో మొత్తం అలాగనేది కటింగ్ చేసుకుంటే మీకు రెండు క్రాస్ బెల్ట్లు ఒకేలా వస్తాయి అన్నమాట. అది చాలా ఈజీగా మీకు స్టిచ్చింగ్ అనేది అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇప్పుడు చూసారా, రెండు ఇలాగ వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా మనకు ఫ్రంట్లో మనకు లెఫ్ట్ రైట్ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. ఇప్పుడు లైనింగ్ పెట్టాను కదండి, ఇంగండి అసలు క్లాత్కి వేసి నేను ఇది క్లాత్ కూడా ఒరిజినల్ క్లాత్కి వేసే పెడుతున్నానండి. ఫిట్టింగ్ అనేది అటు ఉంటే బాగుంటుంది అనమాట మనకి. ఇంగండి ఇలా పెట్టుకుని ఫస్ట్ ఇలాగనేది ఒరిజినల్ క్లాత్కి ఒరిజినల్ వేసి కుట్టుకోవాలండి ఫస్ట్. అది కూడా హాఫ్ ఇంచేనండి, ఎక్కువ పెట్టకూడదు. మీరు ఎక్కువ పెట్టారంటే మళ్ళీ మీకు కొలత అనేది తేడా వస్తుంది. ఇక్కడ ఉన్న డాట్ వచ్చి ఇలా సైడ్కి మడతెట్టుకోవాలండి. ఇంకోండి ఇలాగనేది మనం హాఫ్ ఇంచ్ పెట్టుకుని మనం కుట్టే కుట్టు కరెక్ట్గా ఆ కుట్టు మీదే రెండో కుట్టు కూడా రాణించుకోవాలి కాబట్టి నీట్గా రాణించాలండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇదిగోండి ఇప్పుడు కొంచెం మనం ఏలుతో అనేది ఇలా రఫ్ చేసుకుంటే నీట్గా అనేది వస్తుందండి. చూసారా, ఇదిగోండి ఇలాగా అనేది రఫ్ చేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. మనకి మినిమం బ్లౌజ్ కుట్టిన తర్వాత మాత్రం కంపల్సరీ ఐరన్ అనేది చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఇంకోండి మొత్తం ఇలాగా చుట్టేసి మనం ఇప్పుడు కుట్టు కాడ నుంచి లైనింగ్కి ఇంగోండి ఇక్కడ నుంచి ఇలా కుట్టు రాణించుకోవాలండి. మన కుట్టు ఎలాగుందో ఫస్ట్ కుట్టు ఎక్కడ కుట్టామో కొంచెం యువతలకే రాణించుకోవాలి, కానీ అవతలకి వెళ్ళిందంటే మళ్ళీ వేరే మీకు ఆ క్లాత్ అనేది దాంట్లో చిక్కుకుపోద్దండి. మళ్ళీ మీరు మొత్తం ఊడదీయాలంటే అస్సలు కుదరదు అనమాట. అందుకు చెప్తున్నాను. ఇదిగోండి ఇలా అనేది కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత మీకు నీట్గా అనేది వస్తుందండి. మనం ఆ కుట్టుకి అవతలకి వెళ్ళకుండా ఇవతలకే రాణించుకోవాలి. ఇంకోండి చివరి దాకా కూడా ఒకే కుట్టు రావాలండి, అప్పుడే మీకు ఉబ్బులు అనేది రాదు, నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. వీటిల్లో నేను ఇంకా రెండు టైపుల్లో కుడతాను, ఆ వీడియోస్ కూడా పెడతానండి. సింపుల్గా ఇలా బ్లౌజ్ అంతా నలిగిపోకుండా కూడా ఒకటి చూపిస్తాను మీకు క్రాస్ బెల్ట్, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. మరి మనం ఐరన్ చేసుకుని కుట్టేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది, అది కూడా వీడియో పెడతానండి.
నచ్చితే ఇది ట్రై చేయండి, లేకపోతే నేను ఇంకొక వీడియో పెడతాను. ఇదిగోండి ఇలాగా మొత్తం క్లాత్ అంతా లాక్కునేటప్పుడు ఇది మొత్తం ఐరన్ చేసుకోవాల్సి వస్తుందండి మొత్తం క్లాత్. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనకి లోపల లోడింగ్ అనేది వెళ్ళిపోద్దండి, అందుకని మనకి అటువైపుని ఇటువైపుని కూడా చాలా బాగుంటుంది అసలు. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఇలా క్రాస్ బెల్ట్ అనేది కొత్త వాళ్ళకి ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. లోడింగ్ వేసేపాటికి ఏంటంటే మనం అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చండి కొంచెం టైలరింగ్ చేసేవాళ్ళం, ఎందుకంటే అది కష్టం అండి లోడింగ్ చేయడం. దాన్ని బట్టి మనం ఒక్కొక్కటి ఫ్యూచర్లో మార్చుకుంటూ ఉంటే మనం కొంచెం అమౌంట్ అనేది ఎక్కువగా తీసుకోవచ్చండి. కొంతమంది వస్తే మాకు అలాగ అవసరం లేదండి అంటారు, వాళ్ళకైతే నేను ఓవర్లక్ అనేది చేసేస్తానండి. ఇంకోండి చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం చేసే పని నీట్గా ఉంటే మనకు కూడా కుట్టడానికి ఇంకా ఆసక్తి కలుగుతుందండి. అందుకనే చెప్తున్నా, మనం చేసే పని నీట్గా చేసుకుంటే మాత్రం మనం కుట్టింది బ్లౌజే చాలాసేపు చూసుకోవాలనిపిస్తుందండి వాళ్ళు వేసుకున్నా సరే. అందుకనే చెప్తున్నా, కుట్టే రెండు బ్లౌజులైనా సరే నీట్గా కుట్టండి. ఇంకోండి ఇది రెండోది కూడా చూపిస్తాను. చూసారా ఇక్కడ డాట్ ఉంది కదండి, ఆ డాట్ అనేది సైడ్కి మీరు ఇలా సన్నగా పెట్టుకుంటే మీకు ఫ్రంట్ నీట్గా వస్తుందండి కుట్టు అనేది. ఇది కూడా అంతేనండి, చూపిస్తున్నాను చూసారా, ఇలాగా ఇలా మడతెట్టేసి ఈ క్లాత్ వెళ్ళి మళ్ళీ లైనింగ్ మీద పెట్టి మనం ఎక్కడికైతే కుట్టామో అక్కడికే రానివ్వాలండి. ఇదిగోండి ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇంకోండి లోడింగ్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. చాలా నీట్గా వస్తుందండి. మీకు నచ్చితే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. అలా అమ్ములుతో ఛానల్ ఒకసారి చూడండి, మీ ఫ్రెండ్స్కి మీ చుట్టాలకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చిన్న చిన్నగా తీసి పెడతాను. కొంచెం నాకు వర్క్ ఎక్కువ ఉందని లాంగ్ వీడియోలు తీయట్లేదండి. కొంచెం వర్క్ కొంచెం తగ్గితే కనుక నేను లాంగ్ వీడియోలు తీసి పెడతాను. Umbrella cut, normal cut, normal long ఫ్రాక్లు అన్నీ కూడా పెడతానండి. మీకు నచ్చితే ఒక్కసారి ఈ వీడియో చూసి నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు పెడతాక నాకు ప్రోత్సహిస్తారని నేను అడుగుతున్నానండి. మీకు నచ్చితే కనుక కంపల్సరీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సరేనా ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.